మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొట్టమొదటగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచిన మల్క కొమరయ్య గారికి నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ అర్బన్ శాఖ తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి విజయం దిశగా దూసుకోపోతున్న సందర్భంగా వారికి కూడా మేము ఆల్ the best చెప్పడం జరుగుతూ ఉంది. గత 14 నెలల క్రితము ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు, డిక్లరేషన్లు, 420 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి అమలు పరచక కేవలము సంవత్సరం ఒకటే చెప్పుకుంటా ఉన్నాం. ఏంటిదంటే మహిళా మనులకు ఉచిత బస్సు తప్ప ఏ ఒక్క స్కీమ్ కూడా పూర్తిగా అమలు కాలేదు. రేవంత్ రెడ్డి గారు డైవర్స్ పాలిటిక్స్లో మహా మేధావి. ఎప్పుడూ స్కీమ్ అని డిక్లేర్ చేయడము, అది అమలుపరచకపోవడము, ఇంకొక ఇష్యూ ముందుకు తీసుకురావడం అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆయనకు పరిపాలన చేత కాదు, డైవర్స్ పాలిటిక్స్ మాత్రం మాస్టర్. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, హామీలు ఇప్పటి వరకు 14 నెలలైనా కానీ ఏది అమలు పరచక ప్రజలు ఎప్పుడైతే అడుగుతూ ఉన్నారో మొన్నటికి మొన్న ఈ ఇందిరమ్మ ఇండ్లని, రేషన్ కార్డులు ముందు సంక్రాంతి అని చెప్పి, ఆ తర్వాత 26 జనవరి తెల్లారి నుంచి మొదలు పెడతామని చెప్పి ఇయ్యలేక ఇవ్వక తెల్లారే ఈ కులాలదొకటి మొదలుపెట్టిండు. కులగణన మేము ఒకరమే చేసినాము, అదెంత తప్పుల తడకనో మనందరికీ తెలిసిన విషయమే. ఎస్ఎల్బిసి ఘటన ఎంత దౌర్భాగ్యం అంటే 10 రోజుల తర్వాత ఘటనా స్థలానికి వెళ్ళే సమయం రేవంత్ రెడ్డి గారికి దొరికింది. ఈ 14 నెలల్లో 40 సార్లు ఢిల్లీకి పోయే సమయం మాత్రం దొరికింది, కానీ ఇక్కడికి పోవటానికి సమయం లేదు ఆయనకు. ఎస్ఎల్బిసి ఘటన, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడ చూస్తే అక్కడ డ్రగ్స్, ఉసుక మాఫియా ఇవన్నీ పెట్టరేగిపోతూ ఉన్నాయి. దాంతోపాటు ప్రజల తిరుగుబాటు, ఓటు రూపకంగా ఏ ఎలక్షన్ వచ్చినా ఎక్కడ జరిగినా కానీ కాంగ్రెస్కు బుద్ధి చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ హవా నడుస్తూ ఉంది, ఎదుగుతూ ఉంది. దానికి తెలంగాణ ఏమి అతీతం కాదు. తెలంగాణలో కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, డబుల్ ఇంజన్ సర్కార్ని, తెలంగాణ అభివృద్ధి కావాలంటే బీజేపీ రావాలని కోరుకుంటా ఉన్నారు. బీజేపీ ఎదుగుదలని చూడలేక, తట్టుకోలేక కేంద్ర మంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పైన అవాక్కులు చివాక్కులు విషం కక్కుతా ఉన్నాడు. మోడీ గారి దగ్గరికి వెళ్ళిండు, మోడీ గారు చిట్ట పెట్టిండట. ఎందుకంటే వార్తలలోనే విన్నాం మేము, ఇచ్చిన ఏదైతే మేము శాంక్షన్ చేసిన దానికి మీ స్టేట్ షేర్ యాడ్ చేసి ముందైతే ఆ పనులు కంప్లీట్ చేయి. కేంద్రం అయితే అన్ని రాష్ట్రాలకు సమానంగా నిధులు ఇస్తుంది. నువ్వు నీ ఓట్ బ్యాంక్ కోసము కిషన్ రెడ్డి గారు చెప్పారు, అత్త సొమ్ము దానం చేస్తా అంటే నువ్వు ఇచ్చిన ఇష్టం వచ్చిన ఇచ్చిన హామీలకు అది నీ బాధ్యత ఉంటుంది తప్ప కేంద్రం నిధులు లేకుంటే నీ ప్రభుత్వం ఒక నెల కూడా నడది.
మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి కృషి వల్లే ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ కానీ, కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ కానీ, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ పునరుద్ధరణ కానీ, సమ్మక్క సారక్క యూనివర్సిటీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ 14 నెలల్లో కేంద్రం తెలంగాణకు అనేక స్కీమ్లు అలాట్ చేయడం జరిగింది. ఇదే వీళ్ళన్నీ కూడా అడగలే వీళ్ళు. ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ముందుంటుంది కనుక ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ అవుతా ఉందో చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మనం కుంభమేళా చూసినాం. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా 66 కోట్ల జనాలు ఒక చిన్న ఇబ్బంది లేకుండా కుంభమేళా అభివృద్ధి అంటే ఏంటిదో, రోడ్లు దాంట్లో మన ఇందూరు నుండి 1000 కిలోమీటర్లు కుంభమేళాకి వెళ్తే ఏ ఒక్క 10 కిలోమీటర్లు కూడా కచ్చా రోడ్ లేదు. ఇది భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇక కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ 14 నెలల క్రితము ఆయన నేతృత్వంలోనే 8 మంది ఎమ్మెల్యేలను గెలవడం జరిగింది. ఆ తర్వాత 8 మంది ఎంపీలు గెలవడం జరిగింది. 2 ఎమ్మెల్సీలు గెలవడం జరిగింది. మూడో ఎమ్మెల్సీ గెలవడానికి ముందు వరుసలో ఉన్నాడు. ఇది కిషన్ రెడ్డి గారి పనితనానికి నిదర్శనం. బీజేపీ ఎదుగుదల తట్టుకోలేకపోతున్నాం. ఒక సర్వే ప్రకారము ఈరోజు తెలంగాణలో 41% భారతీయ జనతా పార్టీకి ప్రజలు మద్దతు ఇస్తూ ఉన్నారు. నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, నీ సర్వేలన్నీ, నువ్వు చేపిస్తున్న సర్వేలలో కూడా భారతీయ జనతా పార్టీకి ప్రజలు మద్దతు ఉన్నారని తట్టుకోలేక ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడకుండా దిగజారుడు మాటలు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. కిషన్ రెడ్డి గారు సవాల్ ఇచ్చిండ్రు, నేను దేనికి అడ్డుకున్న ప్రాజెక్టులకు నిరూపించమని చెప్పిండ్రు. ఇవన్నీ కూడా డైవర్ట్స్ పాలిటిక్సే. ఎందుకంటే నువ్వు ఇచ్చిన గ్యారంటీలలో ప్రతి మహిళకు 2500 ఇవ్వలేకపోతేవి, 2000 పెన్షన్ 4000 లేకపోయా, తులం బంగారం లేకపోయా, రైతు రుణమాఫీ పూర్తిగా కాలేదు, రైతు భరోసా అరకొర కేటాయింపైంది, నువ్వు యువకులకు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలు లేకపోయా, నిరుద్యోగ భృతి లేకపోయా, ఎస్సీ ఎస్టీలకు మీరు ఎస్సీలకు ఇస్తాన్న 12 లక్షల అది భరోసా, అంబేద్కర్ హామీ అది పథకం, ఇవన్నీ మర్చిపోయి కేవలము డైవర్స్ కోసమే మాట్లాడుతూ ఉన్నావు. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఏది లేకుంటే ఒకటి ఏదో ఒక న్యూస్ రావాలని, ఏదైతే కాళేశ్వరం ఉందో అది ఏ విధంగా నత్తనడక నడుస్తూ ఉందో ఎంక్వైరీ మనకు తెలుసు. ఫోన్ ట్యాపింగ్ విషయమైంది, పత్తా లేదు. గొర్రెల స్కాము, అన్ని స్కామ్లు చెప్పడం జరుగుతుంది కానీ ఎటువంటి చర్యలు లేవు. దీన్ని బట్టే ఏమర్థమవుతుందంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. ఓటుకు నోటు ఎవరో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటి వరకు పార్టీలు మారి, అనేక పార్టీలు మారి ముఖ్యమంత్రి అయినావు. కిషన్ రెడ్డి గారు 40 సంవత్సరాలు తన రాజకీయ జీవితంలో ఒకటే కమిట్మెంటు. కేంద్రంలో ఇద్దరు ఎంపీలు ఉన్నా కానీ, అధికారం లేకున్నా కానీ ఒక కమిట్మెంట్ తోటి పనిచేస్తూ కార్యకర్తలు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ స్కామ్లన్నీ కూడా ఇప్పుడు ఏం నడుస్తూ ఉంది ప్రభుత్వం అంటే అవినీతి, కమిషన్లు, కాంట్రాక్టర్లు ముత్తుకుంటూ ఉన్నారు. సంవత్సరం సంవత్సరం క్రితము రావాల్సిన డబ్బు మీడియా మిత్రులందరికీ తెలుసు ఏం నడుస్తూ ఉంది. 1.5 ఇయర్ తర్వాత 8% అంటారు, కొందరు 10 అంటారు, కొందరు 12 అంటారు. రోజు రోజుకు పాపం వాళ్ళకి డబ్బులు రాకపోతే పర్సెంట్ పెరుగుతూ ఉంది. మీరు చేస్తున్న అవినీతి లెక్కలు రాబోయే రోజులలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పుడు చేస్తున్న అవినీతి కానీ కమిషన్లు కానీ తప్పకుండా బయట పెడుతుంది. ఇక నిజాం వారసులైన ఈ కాంగ్రెస్ వాళ్లకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఓట్ల కోసము ఎక్కడికి పోయినా హిందూ దేవతలపైనే ఒట్టు పెట్టుకున్నాడు. ఇంకోరు వేరే దేవతలు పెడితే తాట వాయిస్తారు, ఊరుకుంటారా? హిందువులు సౌమ్యులు అనుకొని ఇష్టం వచ్చినట్లు నువ్వు అమ్మవార్ల సాక్షిగా నువ్వు 5 డిక్లరేషన్లు, ఆర్మూర్లో కూడా సిద్ధులగుట్ట మీద కూడా నువ్వు ఒట్టు పెట్టుకొని అవన్నీ కూడా అమ్మవార్ల మీద నువ్వు పెట్టుకున్న ఓటు తప్పకుండా ఓటు దానికి రిటర్న్ గిఫ్ట్ నీకు వస్తుంది, లభిస్తుంది. ఆయన మాటల్ని బట్టి చూస్తే మరి ఆయన పదవి ఉంటుందా ఊడుతుందా? జమైతే ఇస్లామిక్ నిషేధిత సంస్థ ఉత్సవాలకు కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ఇస్తున్నావు. నిషేధిత సంస్థకు ఎవడబ సొమ్ము అది? నీ అయ్య సొమ్ము అది? రంజాన్ ఉందని పరీక్షల సమయాన్ని మారుస్తున్నావు. పిల్లలకు ఎంత ఇబ్బంది పెడతా ఉన్నావు? అసలు నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రివా, ఓల్డ్ సిటీకి ముఖ్యమంత్రివా? ఉద్యోగస్తులకు ఈ రంజాన్ సమయంలో గంట బిఫోర్ ఏదో టైమింగ్ మారుస్తున్నావు. 80% ఉన్న యావత్ హిందూ సమాజం జరుపుకునే పండుగలకు ఎటువంటి మినహాయింపులు కానీ ఎటువంటి బెనిఫిట్స్ లేవు. మొన్నటికి మొన్న మనం చూసినాం, యావత్ హిందూ సమాజం జరుపుకునే పెద్ద పండుగ మహాశివరాత్రి ఉపవాస దీక్షలు చేసి భక్తి శ్రద్ధలతో పూజించే ఆ పండుగలో మహాశివరాత్రి మరుసటి రోజు ఎటువంటి ఆప్షనల్ హాలిడే ఇయ్యలేదంటే మరి నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు, ఎందుకోసం పనిచేస్తున్నావు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఆ వర్గం పైన అమితమైన ప్రేమ ఉంటుంది ముందటి నుంచి.
రేవంత్ రెడ్డి గారు, నువ్వు పరీక్షల సమయం మారుస్తావేమో కానీ ప్రజలు నీ ప్రభుత్వాన్ని మార్చటానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాం. నీ విపరీత ధోరణి, ఒక వర్గం పైన ప్రేమ అభిమానం, భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని చూడలేక నువ్వు విషం కక్కుతా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త. ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు దగ్గరకు వస్తూ ఉన్నాయి. నీ ప్రభుత్వాన్ని మార్చడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ఇప్పుడు మీరు 14 ఏళ్ళు అయింది ఎమ్మెల్యే గెలిచి, నిధులు ఎన్ని తెచ్చింది సార్ ప్రభుత్వం నుంచి? నిజామాబాద్ నగరాభివృద్ధికి ఏం చేస్తున్నారు?
చెప్పుకుంటే సిగ్గిపోతుంది. ఒక్క రూపాయి గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ గురించి గొప్పగానే కాదు, శాంక్షన్ అయిన 350 కోట్లు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో స్పెషల్ ఫండ్ శాంక్షన్ అయింది ఉండే. టఫ్ ఐటీస్ ఫండ్ మున్సిపల్ ద్వారా 260 కోట్ల శాంక్షన్ అయింది ఉండే. ఆపేసిన ప్రభుత్వము కాంగ్రెస్. కాంగ్రెస్ ఇచ్చుడు కాదు, ఉన్నాయి ఆపేసుడే. నేను అనుకుంటా మీడియా మిత్రులకు నేను అడుగుతున్నా, మొట్టమొదటి ప్రభుత్వం అనుకుంటా. సంవత్సరం గడిచిపోయింది, 14 ఏళ్ళు గడిచిపోతూ ఉంది. సిడిపి కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ అంటే ఎమ్మెల్యే ఫండ్ ఇయ్యలేని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఇదొక్కటే అనుకుంటా. కనీసం పేదవాళ్ళు లేకుంటే గల్లీలకి వెళ్ళొచ్చి కమ్యూనిటీ హాల్ గురించో లేకుంటే దేని గురించో అడిగితే ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. అడుగుతా ఉన్నాం, ఏమి ఇస్తుంది? 7 లక్షల కోట్ల అప్పని ఎన్నికల ప్రచారంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పు చేసింది. మా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి అప్పు లేకుండా మేము అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తామని చెప్పి ఒక సంవత్సర కాలం పూర్తి కాలం చేసుకున్న ఆ కాంగ్రెస్ 1,30,000 కోట్ల కొత్త అప్పు చేసింది. ఒకటే మాటలు చెప్తా ఉన్నా, వీళ్ళు ఇచ్చిన హామీలు, ఈ గ్యారంటీలు మరి ఏ రకంగా వీళ్ళు అమలు చేస్తారో. ఎందుకంటే తెలంగాణ అప్పటి బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రోజు రోజుకు అప్పుల కూబీలో కూరుకుపోతూ ఉంది. అభివృద్ధి కావాలి అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలా. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏ రాష్ట్రాలలో అధికారంలో ఉందో ఇచ్చిన కమిట్మెంట్లు పూర్తి చేస్తుంది. సాధ్యమయ్యే కమిట్మెంట్లే, సాధ్యమయ్యేదే కమిట్మెంట్ ఇస్తుంది. ఇష్టం వచ్చిన వాళ్ళకు, ఎవరికి కనిపిస్తే వాళ్ళకు, మహిళలకు, యువకులకు, రైతులకు, బడుగు బలైన వర్గాలకు, బీసీలకు ఎంత అన్యాయం ఇది. బీసీ కులగణనను పెట్టి బీసీలకు అన్యాయం 10% తగ్గించేసింది. బీసీలకు ముందు నుంచి ఆయనకు బీసీలు అంటే కక్షనే.
ప్రతి సంవత్సరం 20,000 కోట్లు బీసీల గురించి కేటాయిస్తా అని చెప్పి మొదటి సంవత్సరం బడ్జెట్లో 12,000 కోట్లు కేటాయిస్తే 3,000 కోట్లు ఖర్చు పెట్టింది.
సార్, ఇప్పుడు నిధుల సాధన కోసం మీ ఎమ్మెల్యేగా మీ పాత్ర ఎట్లా ఉండబోతుంది మరి? ఇప్పుడు 14 నెలలు అయిపోయింది,
తప్పకుండా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక సంవత్సరం మొత్తము అడిగినాం, ఇవ్వకుంటే అసెంబ్లీలో కూడా నిలదీస్తాం. మేము అవసరం అనుకుంటే ప్రజల కోసం, నా నియోజకవర్గ అభివృద్ధి కోసం మేమందరం కలిసి ధర్నా చేస్తాము, ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తర్వాత ఏదైతే మా స్మార్ట్ సిటీ స్కీమ్ ఉందో, కేంద్రం నుంచి స్మార్ట్ సిటీ లేకుంటే ఈక్వల్ టు స్మార్ట్ సిటీ తప్పకుండా ఆ స్కీమ్ని తీసుకొచ్చే ప్రయత్నం మా ఎంపీ గారి సహకారంతో ఆయన ఆధ్వర్యంలో తీసుకొస్తాం. అప్పుడు ఆటోమేటికల్గా సంవత్సరానికి 100 కోట్ల అభివృద్ధి కోసం నిధులు వస్తాయి.
సరే, వేసవికాలం నేపథ్యంలో నీటి ఎద్దడిని నివారించేందుకు ఏం చర్యలు తీసుకుంటారు? అమృత్ స్కీమ్ ఏమన్నా పనులు ఏమన్నా?
నీటి సమస్య మేజర్గా లేదు ఇక్కడ. ఎందుకంటే మనకు అలీసాగర్ ఒక దాన్ని ఏమంటాం, అదొక మనకు బ్లెస్సింగ్. అయితే అమృత్ ట్యూబ్స్ కింద ఏదైతే వాటర్ వర్క్స్ కోసం 50% నిధులు విడుదలైన, ఇంకో 50% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి గత 30-30 సంవత్సరాల నుండి పాత లైన్లు వాటర్ లైనింగ్స్ ఉండుడికి సరిపోక సిటీ పెరగడం వల్ల వాటర్ సరిపోక ఇప్పుడు ఆ వాటర్ స్కీమ్ కింద పాత పైప్ లైన్లు మార్చడము, 9 కొత్త వాటర్ ట్యాంకులు అర్బన్లో వస్తూ ఉన్నాయి. అక్కడ ఈ ట్యాంకులు పెరుగుతున్నందుకు అలీసాగర్లో దాని కెపాసిటీ కూడా పెంచుతారు ప్యూరిఫై చేయడానికి. ఇది కూడా ఒక సంవత్సరం లోపు పూర్తవుతుంది. వాటర్ సమస్య ఎక్కడున్నా కానీ పూర్తిగా మేము పరిశీలిస్తూ ఉన్నాం. ప్రతి డివిజన్లోని మా నాయకులతోటి నేను సమన్వయం అవుతూ ఎక్కడ కూడా వాటర్ సమస్య రాకుండా చూసే బాధ్యత మాది.
ఎమ్మెల్సీ ఎలక్షన్ల బీఆర్ఎస్ పరోక్షంగా కాంగ్రెస్ అభ్యర్థి మీద పోటీ చేస్తుంది.
ఇప్పుడే చెప్పినా కదా, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, ఇదంతా లోపాయికారితనం. అందుకోసమే అభ్యర్థిని నిలబెట్టలేదు. ఇదొక ప్రభుత్వానికి మా మల్క కొమరయ్య గారి విజయం చెంపపెట్టు, నా భూతో నా భవిష్యత్, వారి అహంకారానికి ఇదొక గుణపాఠం అని నేను చెప్తా ఉన్నా.
గ్రాడ్యుయేట్ కూడా గెలిచినట్టు ఉందా సార్?
గ్రాడ్యుయేట్స్ గెలుస్తారు తప్పకుండా, అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మొదటి ప్రాధాన్యతలో మెజారిటీ ఉంది. చాలామంది ఈరోజు భారతీయ అభిమానులు పెరుగుతూ ఉన్నారు, బీజేపీ అభిమానులు. రెండో ప్రాధాన్యతతోటి మా అభ్యర్థి గెలవటానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి.
గ్రాడ్యుయేట్లు కూడా మేమంటే గవర్నమెంట్ మీద వ్యతిరేకత స్టార్ట్ అయిందంట సార్.
దీనికి ఈ రిజల్ట్స్ అర్థమవుతున్నాయి కదా. ఇప్పుడు మన టీచర్స్ ఎమ్మెల్సీ జరిగినాయి 43 నియోజకవర్గాలు, అవి 8 మంది ఎంపీలు గెలిచింది 54 నియోజకవర్గాలు. అక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తున్నదంటే ఇక కాంగ్రెస్ పని వాళ్ళ స్థితి ఎట్లా ఉందో అర్థమవుతా ఉంది.